చేసుకునేలాగా దేవుడే ప్రేరేపించాడు. ఆ తర్వాత ఆమెను ఏం చేశాడు? యేసుక్రీస్తు వారి వంశావళిలోకి స్థానం ఇచ్చాడు. అలాగే పరలోకపు తండ్రి అయిన యేసయ్య సంఘమైన మన్ని వివాహం చేసుకోవాలంటే మనలో కూడా ఆ రూతులో ఉన్న మంచి శ్రేష్టమైన లక్షణాలు మనలో కూడా ఉండాలండి. ఆ శ్రేష్టమైన లక్షణాల్లో మన కడవరి దినాల్లో ఉన్నాం. మనం అనుకుంటున్నాము ఏం పర్లా మా సంఘం. చాలా మంది ఈ మధ్య కొన్ని మాటలు చెప్తా ఉంటారు, నాకు భలే నవ్వొస్తా ఉంటాయి. కొంతమంది పాస్టర్లు భలే వెరైటీ వెరైటీగా మాట్లాడుతూ ఉంటారు. ఎగిరెగిరే సంఘమే పరలోకి వెళ్ళిద్దని, డాన్స్ చేసే సంఘం పరలోకి వెళ్ళిద్ది అంటారు, భాషలు మాట్లాడే సంఘం పరలోకి వెళ్తుంది అంటారు. నేను అడుగుతాను, నేను నాకు అన్ని చదివి నేను అది సెకండ్ కమింగ్ మీ థీసెస్ రాసేటప్పుడు అందులో 7 సంఘాల గురించి రాస్తున్నప్పుడు అక్కడెక్కడ ఈ మాటలు ఉండవు. ఈ పాస్టర్ గారు చెప్పే మాటలు ఎక్కడ అక్కడ ఉండవు. దేవుడి సంఘంలో ఎలాంటి లక్షణాలు ఉండాలో అక్కడ చెప్తాడు 7 సంఘాలు. ఆ లక్షణాలు మనలో ఇప్పుడు భూమి మీద ఉన్న సంఘాలన్నింటిలో కూడా ఆ లక్షణాలు మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే మన సంఘం కూడా ఆ సంఘంలో చేర్చబడి ఎత్తబడుతుందని ప్రభు ఉద్దేశం. కాకపోతే మనోళ్ళు అట్లా చెప్పరు. ఏ ఒక ఆయన చెప్తా ఉంటాడు, నేను ఒక పెద్ద క్రూసైడ్కి వెళ్ళాను, ఆయన అంటాడే నువ్వు అమ్మోళ్ళు కూర్చున్నావు ముసలమ్మ, నువ్వు డాన్స్ చేస్తేనే పరలోక రాజ్యం అంటున్నాడు. ఆమె అసలు లేవలేదు, కూర్చోలేదు. ఆమె లేచి డాన్స్ అయ్యి ఎయ్యి అంటాడు. పక్కన వాళ్ళు ఆమె లేపారు పాపం కష్టపడి. నాకు చాలా బాధ వేసింది, ఇది ఎక్కడ అసలు, ఇది ఎక్కడా లేదు కదా బైబిల్లో అనుకున్నా నేను. ఇక్కడ.